మీ ఆయిల్ వాడాక నా జుట్టు కొంచెం ఎదరెక్కి వస్తుంది, చాలా బాగా పెరిగింది. మీరు ఇచ్చిన ఆయిల్ నాకు చాలా బాగా పనిచేసింది.
నా హెయిర్ ఫాల్ చాలా కంట్రోల్ అయిపోయింది. అసలు నిజంగా చిన్న చిన్న హెయిర్స్ కూడా మళ్ళీ స్టార్ట్ అవుతూ ఉన్నాయి.
ఈ వీడియోలో చూపిస్తున్నట్టుగా హెయిర్ నల్లగా అయ్యింది, అలాగే హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అయ్యింది అక్క.
మీ ఆయిల్స్ యూస్ చేయటం వల్ల నా డాండ్రఫ్ పోయింది, జుట్టు కూడా కొంచెం పెరగడం స్టార్ట్ అయ్యింది.
ఒక అంగుళం కూడా పెరిగింది. ఇప్పుడు జడ కూడా వేసుకుంటున్నాను.
నేను కూడా మీ ఆయిల్ని కొంచెం డౌట్గానే తీసుకున్నాను, కానీ ఇప్పుడైతే హెయిర్ అయితే అస్సలు ఊడట్లేదండి. చాలా thanks aunty.
నాకు చాలా బాగా నచ్చింది మీ ఆయిల్. మా అక్క వాళ్ళు కూడా తీసుకుంటామంటున్నారు.
హెయిర్ ఫాల్ అనేది చాలా తగ్గింది, బాగా జుట్టు కూడా ఒత్తుగా ఉంది. అమ్మాయికైతే చాలా బాగుంది.
కృష్ణవేణి ఆంటీ గారు ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ దగ్గర ఆయిల్ తీసుకున్నాం కదా, బాగా వర్క్ అయింది ఆంటీ గారు.
ఆయిల్స్ పంపాక యూజ్ చేశాక హెయిర్ ఫాల్ టోటల్ గా కంట్రోల్ అయింది అండ్ ఇంకా నా హెయిర్ గ్రోత్ కూడా పెరిగింది.
హెయిర్ లాస్ లేదు. చాలా చాలా thanks aunty.
Thanks. Hair బాగా పెరిగింది, హెయిర్ ఫాల్ మొత్తం తగ్గింది.
ఇప్పుడు నా హెయిర్ చాలా బాగుంది, చాలా హెల్తీగా కూడా ఉందండి. మా సిస్టర్ కూడా ఆర్డర్ పెట్టింది.